నమస్తే అండి, నేను మీ విజయ్ అయ్యంగార్ ఫ్రమ్ NipunaSpeaks. ఈ మధ్య నేను shankaravam అనే ఒక ఛానల్ మొదలుపెట్టాను. దానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య హిందూ దేవి దేవతల్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాల్ని మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాళ్ళు చాలామంది అవహేళన చేయడం మొదలుపెట్టారు. అలాంటి వాళ్లకున్న ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పాలి, అలాంటి పామరులకు, పండిత పుత్రులకు కొంచెం జ్ఞానోదయం కలిగించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ మొదలుపెట్టడం జరిగింది. ముందుగా ముందు ఈ ఒక వీడియో చూద్దాము. ఈ మధ్య
తండ్రి తన ఇంట్లోకి రానియట్లేదని ఒక కొడుకు తల నరికేశాడు అని నేను పెట్టినా ట్వీట్. త ఒకవేళ తన కొడుకు తల నరికి తర్వాత ఏంటి విషయం తెలిసి తన కొడుకే అని తనకి తెలిసి దారేపో ఏనుగు తల నరికేసి ఆ ఏనుగు తల పెట్టేశాడు. ఏనుగు తల పెట్టి మనిషి మీద పెట్టే శక్తి ఉన్నప్పుడు తన కొడుకు తలే పెట్టచ్చు కదా, మళ్ళీ ఏనుగు తల ఎందుకు?
చూశారు కదా వీడియో, ఎలాంటి ప్రశ్నలు వేశాడో. దానికి తగ్గట్టు ఆ టీవీ వాళ్ళు కూడా ఏంటంటే ఇలాంటి వాళ్ళ దగ్గరికే వెళ్ళడము, ఆ పిచ్చోడి చేతిలో రాయిలాగా వీళ్ళ దగ్గర మైక్ ఉంటుంది, ఈ రకంగా తయారైంది అనమాట. పెట్టరేగిపోతుంటారు. ఇలాంటి వాళ్ళు ప్రతి యుగంలోనూ ఉంటారు. ముందే మనం ఏంటంటే ఇలాంటి వాళ్ళకి జ్ఞానాన్ని తప్పకుండా ప్రసాదించాలి. సో ఇదే కాదు, దీనికి కారణం ఏంటో కూడా చెప్తాను. ఎందుకు ఇటువంటి ఇలా చెప్పారు మనకు, మన చరిత్రని కథగా ఎందుకు చెప్పారు, ఈ రకంగా ఎందుకు చెప్పారు అనేటువంటి ప్రశ్న అందరికీ వస్తుంది. ఇప్పుడు మీరు మిగతా మతాల్లో చూస్తే ఎలా ఉంటుందంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళకి నూరిపోస్తారు, నువ్వు నమ్మిన వాడే భగవంతుడు, నమ్మి మా మన భగవంతుడు నమ్మిన వాడే, మన దేవుడు నమ్మిన వాడే మనిషి, మిగతా వాళ్ళు కాదు, వాళ్ళు అవిశ్వాసులు, లేకపోతే ద్రోహులు, ఇంకేమన్నా చేయండి వాళ్ళని అనేటువంటిది నేర్పిస్తారు. కానీ హైందవ ధర్మంలో, sanathana ధర్మంలో ఉన్నది గొప్పతనం ఏంటంటే, చిన్నప్పటి నుంచి పిల్లలకి కథల రూపంలో చెప్తారు. వాళ్ళంతకు వాళ్ళు భగవంతుడి మీద అవగాహన కలిగించుకోవాలనే ఉద్దేశంతో కథల రూపంలో చెప్తారు. మంచి కథ రూపంలో చెప్పిన తర్వాత, భగవంతుడి మీద అవగాహన కలిగిన తర్వాత, అప్పుడు ఎప్పుడైతే ఆ పిల్లవాడికి ఎప్పుడైతే ఆ ప్రశ్నకి అనుమానం వస్తుందో అప్పుడు వెళ్ళి నివృత్తి చేసుకునే ప్రయత్నిస్తాడు. ఎక్కడ గురుకులాల్లో చేసుకునేవాడు, లేకపోతే గుడికి వెళ్ళేవాళ్ళు. గుడికి ఎందుకు వెళ్ళాలంటే ఇదే కారణం. రెండు మతాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ప్రతిరోజు, ప్రతిసారి ప్రతి శుక్రవారం వెళ్తారు, ప్రతి ఆదివారం వెళ్తారు. వెళ్ళంది ఎవరయ్యా అంటే మన హైందవ ధర్మంలో ఉన్న వాళ్ళే. వీళ్ళు చాలా గొప్పోళ్ళు కాబట్టి వెళ్తే ఏమనుకుంటారు, వీళ్ళు కేవలం రిటైర్ అయిన వాళ్ళు వెళ్ళాల్సిన ప్రదేశం అది అనుకునే పద్ధతి వాళ్ళది. కానీ మిగతా వాళ్ళని చూసి నేర్చుకోరు. ఇది తప్పనిసరిగా నేర్చుకోవాలి, చిన్న నుంచి పెద్ద వరకు. మిగతా వాళ్ళు ఎలా వెళ్తారో మనం వాళ్ళకంటే గొప్ప ధర్మంలో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గొప్ప ధర్మం ఎందుకు అంటే ఇక్కడ ఎప్పుడు ద్వేషభావం ఉండదు. ఎవరిని కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉన్నది, కేవలం రెండు వేల సంవత్సరాల నుంచి ఉన్నది కాదు. బ్రహ్మాన్ని నమ్మేది, అబ్రహామిక్ కాదు. అది మీరు తెలుసుకోవాల్సిన విషయం. అయితే గుడికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు తల్లిదండ్రులు గుడికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి ధర్మ సందేహాలు వస్తే అక్కడ ఉన్న పండితులు, గురువులు ఎవరో ఒకరు చెప్పి తీర్చేవాళ్ళు. వాళ్ళకి తెలిసింది వాళ్ళ పిల్లలకి చెప్పేవాళ్ళు. లేదంటే పిల్లలైనా వీళ్ళైనా వెళ్ళినప్పుడు వీళ్ళకి వచ్చిన ప్రశ్నలన్నీ అక్కడ అడిగి వాళ్ళకి ఎందుకు ఇలా చెప్పారని తెలుసుకునే అవకాశం ఉంది. ఇవేవి జరగలేదు కాబట్టి వీళ్ళు అతి మేధావులు అయిపోయి ఇలా మాట్లాడడం మొదలెట్టారు. దీన్ని మనము వినాయకుడి కథకి ఏ రకంగా అన్వయించుకోవచ్చు అనేది చూద్దాం. ఇప్పుడు మనలో ఉన్న భగవంతుని తెలుసుకోవాలంటే ముఖ్యంగా మనం ఇప్పుడు మన మన మనం ఒక అద్దాన్ని తీసుకుందాం. మురికి పెట్టిన అద్దాన్ని తీసుకుంటే అందులో మన మొహం కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే ఆ అద్దాన్ని మనము శుద్ధిపరిస్తేనే, తుడిచి శుభ్రంగా చేసుకుంటేనే మన మొహం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనలో ఉన్న భగవంతుడు మనకు కనిపించాలి అంటే ముందు మన మనస్సుని దాన్ని నిండి ఉన్న మలినాలను శుద్ధం చేసుకుంటూ శుద్ధి చేసుకుంటూ వెళ్ళాలి. ఇదే ప్రక్రియ పార్వతీదేవి స్నానం చేయడము అని చెప్పారు. ఎందుకంటే పార్వతీదేవి కాస్మిక్ ఎనర్జీ. ఆమెని ఆ భగవంతుడైన శివుణ్ణి దర్శనం కలగాలి, ఆ శక్తి రూపం దర్శనం కలగాలి అంటే మనం ఈ ప్రక్రియ మొదలు పెట్టాలన్నమాట. అయితే ఇక్కడ ఇంతటి గొప్ప ఆధ్యాత్మిక శక్తిని, భగవద్ దర్శనాన్ని ఇవ్వగలిగిన శక్తి ఇవ్వాలి అంటే పార్వతీదేవి ముందుగా పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షలో నెగ్గాలి. ముందుగా ఆమె ఏం చేసింది, ఇప్పుడు ఎప్పుడైతే యోగ సాధన చేస్తుంటావో, నీకు ఎప్పుడైతే ఆ ఒక్క అర్హత కలుగుతుందో అప్పుడు నేను పరీక్ష చేయడానికి భగవంతుడు వస్తాడు స్వయంచాలకుడుగా. అంటే నీకు తెలియని కూడా తెలియదు అనమాట. వచ్చినప్పుడు గుర్తించగలిగినప్పుడు నువ్వు పరిపక్వత చెందినట్టు, లేదా నువ్వు ఇంకా సాధనకు ఇంకా నీకు అర్హత రాలేదు, ఇంకా సాధన చేయాలి అని. అది ఏ రకంగా ఎంత గొప్పగా చెప్పారో చూద్దాం. పార్వతీదేవి స్నానం చేస్తుంటుంది. స్నానం చేయడం అంటే వాళ్ళు మనలాగా మనుషులు కాదు, మనకు అర్థమయ్యడానికి ఒక కథలా చెప్పారనమాట. అయితే ఇక్కడ ముందుగా ఏం చేసిందంటే భగవనానికి కాపలాగా నందీశ్వరుడు ఉన్నాడు. ఈ నందీశ్వరుడు ఎంత గొప్పవాడంటే, మరి శ్రీరామచంద్రుడికి హనుమంతుడు ఎలాగో శివుడికి నందీశ్వరుడు ఆయన ఎంత ఎంత అంకిత భావంతో ఉంటాడంటే అతని ప్రతి ఆలోచన శివుడి వైపే ఉంటుందన్నమాట. అంటే ఈ భూమిలో ఉన్న ఎటువంటి దాని మీద ఆయనకి ఎటువంటి మమకారము ఆసక్తి ఉండదు, ఎప్పుడు శివుడి గురించే ఉంటుందన్నమాట. అంటే ఒక ఇటువంటి ఆధ్యాత్మిక వైఖరి ఒక సాధకుడికి ఉండాలి అనేటువంటిది నిదర్శనము నందీశ్వరుడు. అందుకనే దేవి తన మనస్సును శుద్ధి చేయడం మొదలుపెట్టంగానే భగవంతుడు స్వయంచాలకుడే వచ్చేసాడు. వచ్చేసిన భగవంతుడిని నందీశ్వరుడు గుర్తించాడు. ఇది అటువంటి సాధకుడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం. ఇది ఉందా లేదా అని దేవి దేవి ప్రయత్ పరీక్షిస్తుంది. ఆ పరీక్షలో నందీశ్వరుడు విజయం సాధించాడు. ఆయన భగవంతుని ఆహ్వానించాడు, లోపలికి పంపించాడు. అయితే ఇక్కడ తను ప్రసాదించే అత్యంత గొప్ప శక్తిని సాధకుడు అందుకునే అర్హత ఉందా లేదా అని తెలుసుకోవడానికి దేవి ఏం చేసిందంటే తన పూసుకున్న పసుపు నుంచి ఒక ప్రతిమ తయారు చేసి దానికి ప్రాణం పోసింది. ఈ పసుపు రంగు ఇందాక చెప్పాను నేను మీకు, ఏంటి అంటే కుండలిని శక్తి మూలాధార చక్రం దగ్గర ఉండేటువంటి రంగులో ఉంటుంది ఆ శక్తి అనమాట. ఇది పరిపక్వం కాని మనసులు, అంటే అపరిపక్వంగా ఉన్న మనస్సులు లేదా ఇంకా పూర్తిగా అర్హత సాధించిన మనస్సులకి నుంచి రక్షణ కవచంగాను దైవరహస్యాన్ని కాపాడడానికి ఉపయోగపడే విధంగా వినాయకుడు సృష్టి చేసింది. ఇప్పుడు ఏం జరిగింది, లోపలికి వచ్చిన శివుణ్ణి వినాయకుడు గుర్తించలేదు. కారణం ఏంటయ్యా అంటే వినాయకుడు మనలాంటి వాడు. ఎప్పుడు ఆ సమయంలో అంటే అహంకారం అనే మబ్బుతో కప్పబడిపోయి ఉన్నాడు. అహంకారం అంటే నేను, ఈ శరీరమే నేను అని నమ్ముతూ దీనికి ఉన్న బంధాలన్నీ నిజం అనుకుంటూ అశాశ్వతమైన వాటి గురించి పరితపిస్తూ ఉండేవాడు అనమాట. ఈ శరీరం గురించి ఎంతో తపిస్తూ ఉండేవాడు. అందుకనే వచ్చిన గురువుని గుర్తించలేకపోయాడు, శివుడిని, భగవంతుడిని. ఆ అహంకారంతో ఏం చేశాడు, ఇంకా శివుడితోటి పొట్లాడడం మొదలెట్టాడు, వాగ్యుద్ధం, మాటల యుద్ధం చేశాడు, పొట్లాడడం మొదలెట్టాడు, వచ్చిన గణాలందరినీ తరిమేశాడు. ఇంత జరిగినప్పుడు గురువుగా భగవంతుడు శివుడు ఏం చేయాలి అంటే మన అహంకారాన్ని తొలగించాలి. ఈ అహంకారాన్ని తొలగించి అతనికి నిజరూప దర్శనం చేయించాలి. నిజమేంటి అంటే ఈ ప్రకృతి మొత్తం అమ్మవారైతే అది అశాశ్వతమైన దానికి ఒక రూపకల్పనగా కనిపిస్తూ ఉంటే శాశ్వతమైనది శివుడు. ఈ శివుడు శాశ్వతము అనే దాన్ని తెలియజేయడాన్ని అతనుకున్న అహంకారపు శిరస్సును తొలగించడం గురువు చేయాల్సిన పద్ధతి అది. అంతేగాని తండ్రి వచ్చి కొడుకుని చంపేయలేదు. తొలగించి ఇది కాదు అహంకారం, ఇది కాదు నిజము, శాశ్వతమైన శివం అనేది నిజము అంటే ఆత్మదృష్టితో నువ్వు చూడాలి. ప్రతి జీవిలో ఉన్న ఆత్మదృష్టిని చూసినప్పుడు అంటే చిన్న చిన్న సంకుచిత బుద్ధి, అహంకారం, నేను అనే దాని నుంచి బయటకు వచ్చి బయటకు వచ్చి ఆత్మ సర్వభూతాన్ని ప్రతి మనిషి, ప్రతి జీవిలోని దేవుణ్ణి, భగవంతుని చూడగలిగినప్పుడు అది నీ యొక్క గొప్ప పరిణతి చెందిన స్థితి అనమాట. ఆ స్థితిలో ఉన్న వాళ్ళే అద్భుతంగా వాళ్ళకి ఏమవుతుంది అంటే భగవద్ దర్శనం కలుగుతుంది. అందుకని మనకు చూపించిన సూచనగా సూచనగా చూపించడానికి ఏం చేశారంటే అహంకారపు తలని, చిన్న తలని తొలగించి ఏనుగు తల, అంటే మనం ఊహించుకోవడానికి పెద్ద తల కాదని, అంటే సార్వజనీనమైన విశ్వాత్మ పరమాత్మ లేదా ఆత్మ సర్వభూత అనే ఆత్మతో నిండి ఉంది, భగవంతుడితో నిండి ఉంది అనే సత్యాన్ని తెలియజేయడాన్ని ఏనుగు తలతోటి తీసుకొచ్చి ఆయనకి ధరింపజేసి ఆయనకి జీవం పోశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తన కొడుకు చనిపోయాడు అన్నప్పుడు పార్వతీదేవికి విపరీతమైన కోపం వచ్చి అన్ని సర్వనాశనం చేసేస్తాను అని అంటుంది. అవునా? అంటే ఇక్కడ ప్రకృతికి అమ్మ ప్రకృతి రూపంలో ఉంది. ఎప్పుడైతే ఈ జీవి అహంకారాన్ని కోల్పోతాడో, సత్యాన్ని తెలుసుకుంటాడో, అప్పటి నుంచి ఈ శరీరం మీద, ఈ భూమి మీద ఉన్న ప్రతి దాని మీద ఆసక్తిని కోల్పోతాడు. ఇక్కడే మీరు చూడండి, గురు శంకరాచార్యుల దగ్గర నుంచి మొదలుపెట్టి రామానుజాచార్యుల నుంచి మధ్వాచార్యులు, గురు రాఘవేంద్ర స్వామి, కంచి పరమాచార్య, నిన్నటి సాయిబాబా, షిరిడి సాయిబాబా, వీళ్ళందరూ కూడా, బుద్ధుడైనా సరే వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఆత్మసాక్షాత్కారం పొందిన, భగవద్ దర్శనం పొందిన ఎవరికి కూడా వాళ్ళకి ఆ శరీరం మీద మమకారం ఉండదు, ఈ భూమి మీద ఏది వాళ్ళకి అవసరం ఉండదు. వాళ్ళని కృతకృత్యులు అంటారు. అంటే ఏదైనా సాధించగలిగే వాళ్ళు, ఆప్తకాములు అంటారు, కోరదగినంత పొందదగిన వాళ్ళు. అంతటి శక్తి ఉండి కూడా అతి సాధారణమైన జీవితం గడుపుకుంటూ వాళ్ళు భిక్షువులాగా జీవిస్తారు. అది నిజమైన జ్ఞానానికి గిటురాయి. ఆ క్షణం నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఆత్మని పరమాత్మలో లీనం చేయడం మొదలు పెడతారు.
అంటే ఈ భూ ఈ భూమి మీద, భూమికి శరీరం మీద ఉన్న దాని మీద ఎటువంటి ఆసక్తి లేకుండా ఉండడం, ఇది నిజమైన సాధకుడికి ఉండాల్సిన లక్షణం. ఈ అర్హత సాధించినప్పుడే అతను జ్ఞానోదయం చేస్తాడు. అదే శివు ఈశ్వరుడు అహంకారపు తలను తొలగించి విశ్వాత్మ పరమాత్మ ఏది నిజమో దాన్ని దర్శనము లేదా జ్ఞానాన్ని వినాయకుడికి ప్రసాదించాడు అనమాట. ఇది అక్కడ జరిగిన విషయం, కథ. మనకి తెలుసుకోవాల్సింది, మనం ఎలా ఉండాలి అని తెలుసుకోవాల్సింది. ఇది ఎంత అద్భుతమైన వెనకాల పారమార్థికమైన పరమార్థము, పారమార్థికమైన లేదా దాంట్లో ఉన్న మర్మము ఇంత అద్భుతంగా మన వాళ్ళు వివరించేవాళ్ళు. ఎప్పుడు నువ్వు ఎప్పుడైతే ఇలాంటి ప్రశ్నలతో నువ్వు వెళ్తావో గురువుల దగ్గరికి లేకపోతే పండితుల దగ్గరికి వెళ్తావో అప్పుడు ధర్మ సందేహాలు నివృత్తి చేస్తారు. ఇది అక్కడ జరిగింది. అదే రకంగా ఆయనకి ప్రాతినిధ్యం ఇచ్చారు గణాలకి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఈ దేవ దైవ సాధన కోసం మనం ప్రయత్నించేప్పుడు మనకు సహాయపడేది కాబట్టి ప్రతి ఒక్కదానికి మనం మన దాంట్లో గొప్పతనం అన్నిటికీ నమస్కారం పెట్టుకోలేము. కాబట్టి అతనికి ఏదైతే మూలాధార చక్రానికి అధిపతిగా ఉన్న గణేశ్వరుడికి నమస్కారం చేస్తే మొత్తం ప్రకృతికి చేసినట్టు అని చెప్పడానికి అనమాట. ఇది అందులో ఉన్న గొప్ప పార పారమార్థికమైన కథ. ఇప్పుడు అందరికీ తెలిసింది అనుకుంటాను. ఇలానే ప్రతి దానికి గొప్ప పరమార్థం మన దాంట్లో ఉంటుంది. అది ఇలాంటి తెలియని వాళ్ళు పిచ్చి ప్రశ్నలు వేసినప్పుడల్లా వాళ్ళకి తప్పనిసరిగా జవాబులు చెప్పడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాను. వస్తాను.